Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో 1066 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 49,922 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాల్ అయింది. ఒక 1000 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఫాల్ అయింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. యాక్చువల్లీ మార్కెట్లో ఫాలో అవుతుందని మనకు తెలుసు. లాస్ట్ వీక్ మీకు క్లియర్గా చెప్పాను, మార్కెట్ అనేది ఫాలో అవుతుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. సో ఈరోజు మార్కెట్ అయితే హ్యూజ్గా కుప్పకూలిందనమాట. సో మనకైతే మంచి ప్రాఫిట్ వచ్చింది. నేను చెప్పిన విధంగానే ఈరోజు ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయింది. నేనేం చెప్పాను, బేరిష్ క్యాండిల్ వస్తే మార్కెట్ కంప్లీట్గా ఫాలో అవుతుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ 15 మినిట్స్లోనే మనకి క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుంది అని. దాన్ని బేస్ చేసుకొని మనం చూసారా ఇక్కడ బేరిష్ క్యాండిల్ వచ్చింది. ఎప్పుడైతే బిగ్ బేరిష్ క్యాండిల్ వచ్చిందో క్లియర్ ఇండికేషన్ మార్కెట్ ఫాలో అవుతుందని దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ ఒక స్లైడ్ రికవరీ, మళ్ళీ హ్యూజ్ ఫాల్, దాని తర్వాత మళ్ళీ స్లైడ్ రికవరీ, మళ్ళీ హ్యూజ్ ఫాల్. చూసారా మీరు మార్కెట్ అబ్జర్వ్ చేస్తే హ్యూజ్గా ఫాల్ అయిందనమాట. సో ఈరోజు అయితే మంచి ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మీరు వన్ డే క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే వన్ డే క్యాండిల్లో క్లియర్ ఇండికేషన్ ఏంటంటే స్ట్రాంగ్ ఏదైతే సపోర్ట్ జోన్ ఉందో ఈ లెవెల్లో ఉంది మార్కెట్. చూద్దాం ఈ లెవెల్ నుంచి ఇంకా ఫాలో అవుతుందా లేదా రికవరీ అయిపోతుందని. సో మాక్సిమం నేనైతే రికవరీ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ లెవెల్ నుంచి ఇంకా క్యారీ ఫాలో అవ్వదు, ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉందన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్ సపోర్ట్ జోన్. ఈ లెవెల్ నుంచి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ చాలా 100% లేదనమాట. సో మార్కెట్ అనేది కంప్లీట్గా పైకే వెళ్తుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో అంటే పైకంటే I mean to say ఇక్కడ నుంచి ఇంకా హ్యూజ్గా పైకి వెళ్తాను అన్నాను, స్లైడ్గా ఒక రికవరీ అవుద్ది అనమాట. అంతే తప్ప ఈ వారం అయితే కంప్లీట్గా ఈ రేంజ్లోనే మార్కెట్ ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఈ రేంజ్లోనే. సో మార్కెట్ అనేది ఈ వారం కంప్లీట్గా ఈ రేంజ్లోనే ఒక కన్సల్టేషన్ అవ్వే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎక్కడ మొమెంటం ఏమి కనిపించేది నాకు తెలిసి ఈ వీక్లో. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మండే వీక్ అయితే ఒక మొమెంటం జరిగింది కాబట్టి సో రేపు యాజ్ యూజువల్గా కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎలా పెడతా, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఓకేనా. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో రేపు రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ నుంచి మార్కెట్ కొంచెం ఇదవుతుంది కాబట్టి ఒక ఇన్ కేస్ ఒక గ్యాప్ అప్ అయింది అనుకోండి market, so call option plan చేసుకోండి, ఓకేనా. మార్కెట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది, ఫాలో అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉందన్నమాట. అంటే 90 100%లో 10% మాత్రమే ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది, 90% రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది, ఓకేనా. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.